యద్ మంత్రయజ్ఞపరా విప్రాసి యజ్ఞాశ్చ కర్షకాః. సాక్షాత్తు భగవంతుడు ద్వాపర యుగంలో చెప్పారండి, గోపాలురు అందరూ కూడా గిరి యజ్ఞం చెయ్యండి అన్నారు. శ్రీకృష్ణ స్వామి వారు పర్వతాన్ని చిటికెడు వేలు మీద లేపారు కదా, గోవర్ధన ధారి. ఆ పర్వతాన్ని గోపాలురు అందరూ కూడా ప్రదక్షిణం చెయ్యండి అని భగవంతుడు చెప్పారు. కర్షకులు అందరూ కూడా, వ్యవసాయదారులు అందరూ కూడా ఏరువాక యజ్ఞముగా చెయ్యండి అన్నారు. అదేవిధంగా యజ్ఞం చేసేవాడు బ్రాహ్మణుడు, యజ్ఞం చేయించేవాడు బ్రాహ్మణుడు, యజ్ఞం చూసేవాడు బ్రాహ్మణుడు. ఈ విధంగా బ్రహ్మపదముగా ఉన్నవారు అందరూ కూడా జపము చెయ్యాలి. మూడు వందల అరవై ఐదు రోజులు వ్యవసాయదారులు అందరూ కూడా మూడు పూటల భోజనం చెయ్యవచ్చు. ఉదయం దగ్గర నుంచి రాత్రి వరకు వ్యవసాయదారులకి నియమాలు లేవు, ఉపవాసాలు అసలే లేవు. ఒక్క శివరాత్రి నాడు సంవత్సరానికి ఒకరోజు, అనగా మనకి జనవరిలో మకర సంక్రమణం వస్తుంది. ఆ సమయానికి ధాన్యం అంతా కూడా ఇంటికి వస్తుంది, ధాన్యలక్ష్మి. ఇంకా వారు వ్యవసాయం చెయ్యరు. మాఘమాసంలోనే శివరాత్రి వస్తుంది కనుక ఆ ఒక్కరోజు భక్తిగా చెయ్యండి. మూడు వందల అరవై ఐదు రోజుల పాటు చేసిన కార్యక్రమం అంతా మీకు ఫలితం కలుగుతుంది అన్నారు. చూడండి, బ్రాహ్మణులు అందరూ కూడా పొద్దున సంధ్యావందన కార్యక్రమాలు, యజ్ఞాలు, యాగాలు ఇవన్నీ చేసిన వ్యవసాయదారులు ఒకరోజు చేస్తే వీరు మూడు వందల అరవై ఐదు రోజులు చేసిన రెండు సమమైనటువంటి ఫలితం అన్నమాట. గిరి యజ్ఞస్తథా గోపాహ ఇద్యోస్మాభి గిరివిగురుని. ఈ విధంగా విష్ణు పురాణంలో కూడా ఒక కథ మనకి చెబుతున్నారు. దీనినే ఎరువాక పౌర్ణమి నాడు సీతా యజ్ఞము అంటారు. సీత అంటే నాగలి చాటుని సీత అంటారు. కనుక జనక మహారాజు గారు యజ్ఞం చేసేటప్పుడు నాగలి చాటు నుంచి కూడా ఉద్భవించారు జగన్మాత సీతామాత. ఆ విధంగా పూర్వకాలంలో శుద్ధోదన మహారాజు గారు బంగారపు నాగళ్ళు తెచ్చి తన యొక్క ప్రజలందరికీ కూడా, వ్యవసాయదారులకి అందరికీ కూడా అందించారు అన్నారు. అంతేనా, మనకి ఈ చరిత్ర చెబుతోంది. శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా వ్యవసాయదారులకి అందరికీ ఏరువాక పౌర్ణమి నాడు వృషభరాజుల్ని ఇచ్చేవారండి. వ్యవసాయదారులు బాగుంటేనే మిగతాదంతా బాగుంటుంది. మనం ధర్మంగా ఉండాలి, ధర్మంగా చే ఆచరించాలి, ధర్మంగా భోజనం చేయాలి. అహింస పరమో ధర్మ అన్నారు. హింస చేసినటువంటి ఆహారాన్ని మనం తీసుకున్న మాత్రమే ఈరోజు వంద రోజుల తర్వాత పతనం అవటానికి అవకాశం ఉంటుంది. ఉన్న దాంట్లో తృప్తి పొందాలి అంటే వ్యవసాయదారులకు ఉన్నటువంటి తృప్తి మరి ఎవరికీ లేదండి.
చూడండి, సంక్రాంతి నాడు ధాన్య రాశిని తీసుకువస్తాయి వృషభరాజాలు. మనకి సంక్రాంతి నాడే గంగిరెద్దులను కూడా ఏర్పాటు చేస్తారు. కనుక వృషభాలు ఏవైతే ఉన్నాయో అవి ధర్మస్వరూపము కాబట్టి జ్యేష్ఠ పౌర్ణమి నాడు ప్రాతకాలంలోనే కర్షకులందరూ కూడా స్నానం చేసి ఇంటిని శుద్ధి చేసుకొని వారి ఇంటి యొక్క కులదేవతల్ని పూజించి దీపారాధన చేసి ముందుగానే నాగళ్ళు, ఈ యంత్రాలు, పనిముట్టులు ఏవైతే ఉంటాయో నూనెతో శుభ్రం చేస్తారు. జనవరిలో సంక్రాంతి నాడు తెచ్చినటువంటి ధాన్యరాశులతో వచ్చిన బండ్లు మరలా ఏరువాక పౌర్ణమి వరకు వాటితో పని ఉండదు. అందువల్ల తుప్పు పట్టకుండా ఉండటానికి తైలముతో నూనెతో శుభ్రం చేసి సిద్ధం చేసుకుంటారు. ఈరోజు భగవంతుణ్ణి అర్చించిన తర్వాత ఆవులని అదేవిధంగా ఎద్దులకి పసుపు రాసి నూనెతో మిశ్రము చేసి చక్కగా స్నానము చేయించి అలంకరించి చిన్న చిన్న ఈ యొక్క నల్లని ఎర్రగా ఉన్నటువంటి పూసలను పెడతారు. అదేవిధంగా అందెలు కూడా పెడతారు, అలంకరింపజేస్తారు. పూలమాలలు అలంకరింపజేసిన తర్వాత నాగలి కట్టి ఈ యొక్క వ్యవసాయానికి తీసుకువెళ్తారు. అక్కడ ఉన్నటువంటి వారి యొక్క ఆస్తి ఏమిటి అంటే, పూర్వకాలంలో మానవుడికి ఆస్తి ఏమిటి అంటే ఇప్పుడు కరెన్సీ నోట్లు చదువుతున్నాం. పూర్వకాలంలో అశ్వ సంపద, గో సంపద, గజ సంపద అంటారు. ఇటువంటి సంపద అంతా కూడా మనకి వ్యవసాయదారులు అందరూ కూడా పొలాలకు తీసుకువెళ్తారు. తన భార్య చక్కగా అక్కడ ఉన్నటువంటి గోమయంతో నీళ్లు చల్లుతుంది, గోమూత్రంతో చల్లుతారు, ఆవు పేడతో కూడా శుద్ధి చేస్తారు. అక్కడ కొబ్బరికాయ కొడతారు, అమ్మవారికి పూజిస్తారు. ధాన్యలక్ష్మి సకాలంలో వర్షాలు కురవాలి, పాడి పంటలు అభివృద్ధి కలగాలి అన్న ఉద్దేశంతో ముందుగా ఈ యొక్క ఆహారాన్ని ఎద్దులకి గోవులకి కూడా పెడతారు. అలా పెట్టిన తర్వాత నాగలితో అరక దున్నుతారు. పూర్వం ఎన్ని అంగుళాలు దున్నేవారు అనగా నాలుగు అంగుళములే దున్నేవారు అనమాట. అంటే నాలుగు.